హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో దేవుళ్ళ భోజనమైన దద్దోజనాన్ని కమ్మగా గుడిలో పెట్టే ప్రసాదంలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూపించినట్లుగా టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తూ దద్దోజనాన్ని ప్రిపేర్ చేసుకుంటే గంటలు గడిచినా సరే దద్దోజనం అస్సలు పులుపు రాదు, అలాగే గట్టి పడకుండా ఇలాగే సాఫ్ట్గా ఉంటుంది. శ్రావణ మంగళవారాలు, శుక్రవారాల్లో అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన దద్దోజనాన్ని సింపుల్గా అలాగే క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి.
దద్దోజనం తయారు చేసుకోవడానికి ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న బియ్యాన్ని కుక్కర్లో వేసుకుని శుభ్రంగా 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. మనం రెగ్యులర్గా రైస్ వండుకోవడానికి 1కి 2 నీళ్లు వేసుకుంటాం కదా, ఇక్కడైతే 1కి 2.5 వరకు నీళ్లు వేసుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుంటే రైస్ అనేది మనకి చక్కగా ఉడుకుతుంది. ప్రెజర్ అంతా పోయాక మూత తీసుకుని చూసుకుంటే చూసారు కదా, రైస్ ఇలా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని గరిటతో కదుపుకుంటే కొంచెం సాఫ్ట్గా అయిపోతుందండి. అలా అని మెత్తగా కూడా కదుపుకోకూడదు. కొంచెం బియ్యం మెతుకు మెతుకు కింద ఉంటేనే మనకి దద్దోజనం తినేటప్పుడు బాగుంటుంది. మరి క్రీమీలా అయిపోయినా బాగుండదండి. ఇలా కొద్దిగా స్మాష్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న అన్నంలోకి కాచి చల్లార్చిన పాలను 2 కప్పుల వరకు వేసుకోవాలి. ఇలా ముందుగా పాలను వేసుకుంటే దద్దోజనం మనకి చల్లారిన తర్వాత కూడా పులుపు రాకుండా కమ్మగా ఉంటుంది. ఇక్కడ రైస్ కొద్దిగా గోరువెచ్చగా ఉంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా మనం ఇందులో పెరుగు వేసుకుంటే పుల్లగా అయిపోతుంది. ఈ రైస్ అనేది పూర్తిగా చల్లారిపోవాలి, తర్వాతే మనం పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ ఇంకా ఈ పాలు ఇలా బాగా కలుపుకున్న తర్వాత కాసేపు ఇలా పక్కన పెట్టుకుని మనం ఈ దద్దోజనానికి తాలింపును వేసుకోవాలి. ప్రసాదం కాబట్టి తాలింపుని ఇలా ఆవు నేతితో వేస్తున్నాను. ఇలా ఆవు నేతితో వేసుకుంటే తాలింపు చాలా బాగుంటుంది ప్రసాదం. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు అలాగే మిరియాలను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ జీడిపప్పు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పోపు దినుసులన్నీ ఇలా బాగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిరపకాయ ముక్కలను అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. అలాగే ఇక్కడ మీరు కావాలనుకుంటే సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. దద్దోజనం గుడిలో పెట్టే ప్రసాదంలా రావాలి అంటే కంపల్సరీ ఇందులో ఇంగువని వేసుకోవాలి. ఇలా పోపంతా వేగిన తర్వాత లాస్ట్లో చిటికెడు ఇంగువను వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా తాలింపు వేడిగా ఉన్నప్పుడే దద్దోజనంలో వేసుకోకూడదండి. తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం దద్దోజనంలో వేసుకుందాం. ఈలోగా ఉడికించుకున్న అన్నం ఇలా పూర్తిగా చల్లారిపోయింది. ఇందులో మనం వేసిన పాలు కూడా అన్నం పీల్చేసుకున్నాయి, చూసారు కదా, ఇలా కొద్దిగా గట్టిగానే ఉంది మనకి దద్దోజనం.
ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులోకి పెరుగును వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పాలను వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు చిక్కటి పెరుగుని వేసుకోవాలి. దధ్యోజనంలో వేసుకునే పెరుగు కమ్మగా ఉండాలండి. పులిసిన పెరుగుని అస్సలు వేయకూడదు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఎలా చేసుకున్న దధ్యోజనం గంటలు గడిచినా సరే గట్టిగా అవదండి. ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది, మనకి సాఫ్ట్గా ఉంటుంది. అలాగే పులుపు కూడా రాదండి. మనం ముందుగా పాలు వేసుకున్నాం, అలాగే తర్వాత పెరుగు వేసుకున్నాం కాబట్టి పులుపు ఎక్కదు. రోజంతా ఈ దద్దోజనం కమ్మగా ఉంటుంది. ఫైనల్గా వేయించుకున్న తాలింపును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మన దేవుళ్ళ భోజనమైనటువంటి దధ్యోజనం అయితే రెడీ అయిపోయిందండి. ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు, శుక్రవారాల్లో ఇలా అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన ఈ దధ్యోజనాన్ని నైవేద్యంగా సమర్పించుకోండి. అలాగే నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తూ మీరు నైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడికి నైవేద్యంగా సమర్పించుకున్న తర్వాత దధ్యోజనం ప్రసాదాన్ని తీసుకుంటున్నాను. గంటలు గడిచినా సరే ఈ ప్రసాదం ఇలా క్రీమీలా గట్టి పడకుండా ఉంది. అలాగే అస్సలు పులుపు రాలేదండి. గుడిలో పెట్టే కమ్మని దధ్యోజనం ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thanks for watching friends. Bye bye.